Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే
సార్, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ఎలక్షన్స్ అయిన తర్వాత for the first time KCR గారు చలో నల్గొండ అనే ఒక బహిరంగ సభ పెట్టడం జరిగింది. అసలు ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? అలాగే ఈ ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత అసెంబ్లీకి కూడా రాని కేసీఆర్ గారు ఈ సభ ఏర్పాటు చేశారు. అసలు ఏంటి ఈ సభ, దేనికోసం?
తెలంగాణ అసెంబ్లీలో నిన్న నీటిపారుదల రంగం పైన శ్వేతపత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు. ఈరోజు నల్గొండలో కేసీఆర్ బహిరంగ సభలో ఇచ్చే ప్రసంగం ఏదో అసెంబ్లీలో ఇస్తే సరిపోయేది. శాసనసభలో చేయాల్సిన ప్రసంగం ఆయన జనంలోనే చేస్తానంటున్నాడు.
అవును.
అంటే సభకు వెళ్ళటానికి మనస్కరించటం లేదా? ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని అంగీకరించడానికి కేసీఆర్ సిద్ధంగా లేరా? తెలంగాణ ప్రజా తీర్పుని గౌరవించడానికి కేసీఆర్ ఇంకా సుముఖంగా లేరా? ఇలా మనకు అనేక ప్రశ్నలు వస్తుంటాయి ప్రజల్లో కూడా. సభకి ఆయన్ని గెలిపించి పంపించినప్పుడు ఇన్నేళ్ళు ఆయన ఇటు శాసనసభలో అటు లోక్సభలో ప్రతినిధిగా ఉన్నప్పుడు సభకు వెళ్లాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ పైన ఉంది.
అవును.
మొన్నటిదాకా మనం ఏమనుకున్నామంటే ఆయన అనారోగ్యం, ఆపరేషన్, ఇంకా కోలుకోలేదు కాబట్టి సభకు వెళ్ళలేదు, ఏదో వీళ్ళు ఒకరోజు ప్రమాణ స్వీకారం చేశారు అనుకున్నాం. కానీ నల్గొండ సభకి వచ్చినటువంటి కేసీఆర్ శాసనసభకు ఎందుకు వెళ్ళటం లేదు అనే ప్రశ్న ఉదయిస్తుంది.
అవును, ఇదొక పెద్ద ప్రశ్నార్థకం.
శాసనసభలోనే ఆయన ఆ ప్రసంగాన్ని చేయొచ్చు కదా. అంటే ఏంటి, సభకు ఆయన దూరం జరుగుతున్నారా, సభ అంటే ఆయన పారిపోతున్నారా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అన్నమాట.
అవును.
ఎందుకని సభను ఆయన అవాయిడ్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడనా అనేది వస్తుంది. ఇప్పుడు ఈరోజు నల్గొండలో ఆయన చెప్పాల్సిన సమాధానాలు కూడా కృష్ణా జలాలు, కేంద్రానికి ప్రాజెక్టులు అప్పజెప్పడం, ఈ పాపం ఎవరిది? ఇప్పుడు ఏంటంటే జల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వ అధికారం, విద్య, నీళ్లు ఇవన్నీ కూడా ఉమ్మడి దీని పరిధిలోకి వస్తాయన్నమాట.
అవును.
అంతే తప్ప దీనిపైన అధికారం కేంద్రానికి ఎవరు అప్పచెప్పరు. శాంతి భద్రతలు ఒకటి, ఇవన్నీ కూడా రాష్ట్ర పరిధిలోని అంశాలు. మరి ఇవాళ ఏం జరిగింది, కేంద్రం వీటిని టేకప్ చేస్తుంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కృష్ణాపై ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్పడానికి సుముఖత వ్యక్తం చేశాయి, లేఖలు ఇచ్చాయని మనం చూసాం. ఈ స్మిత సబర్వాల్ లేఖ కూడా మనం చూసాం. మా రాష్ట్ర ప్రభుత్వం మీకు ముందే చెప్పింది, మేము ఇస్తున్నామని చెప్పి కూడా ఆ లేఖను కూడా బయటపెట్టాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న మీటింగ్లో, అసెంబ్లీలో. ఇప్పుడు అన్ని వేళ్ళు బీఆర్ఎస్ వైపే చూపిస్తున్నాయి.
తెలంగాణ ప్రజల అందరి వేళ్ళు కూడా కేసీఆర్ వైపే చూపిస్తున్నాయి.
చూపిస్తున్నా.
ఎందుకంటే 10 ఏళ్ళు ఆయన అధికారంలో ఉన్నాడు. ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రయోజనాలను ఎంత మేరకు కాపాడాడు? ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడు బెజ్జం పెద్ద చేశాడు. వాళ్ళ నాన్న 14,000 క్యూసెక్కులది 40,000 క్యూసెక్కులకి ఎత్తుకుపోతే ఈయన 90,000 క్యూసెక్కులు తరలిస్తున్నాడనే ఒక ఇది వచ్చేసింది. మరి అది జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని బాధ్యతారహితంగా వ్యవహరించింది? ఆయన్నే పిలిచారు, ఆయనతోనే కాళేశ్వరం టెంకాయ కొట్టించారు. కాళేశ్వరం కాస్త మరి ఆయన లెగ్గు పుణ్యమో ఏదో మొత్తానికి ఆ టెంకాయ బలమో కానీ అది కాస్త బెసికింది, మేడిగడ్డ ఊగిపోయింది, అన్నారం బొంగబడింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రశేఖరరావు మధ్య ఇంత సాన్నిహిత్యం, వాళ్ళింటికి వీళ్ళు వెళ్ళటం, వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళటం, వీళ్ళ బిర్యానీ వాళ్ళు తినటం, వాళ్ళ పరవాన్నం వీళ్ళు తినటం మనం చూసాం కలిసి ఇచ్చిపుచ్చుకున్న దీంట్లో. మరి ఇదేంటి? జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలంగాణ సీఎంని పొగిడాడు. ఏమని? కేసీఆర్కున్నంత మ్యాగ్నానిమిటీ ఎవరికీ లేదు, తెలంగాణ పొరుగు రాష్ట్ర సీఎం గొప్ప మ్యాగ్నానిటీ చూపించారు, ఉదారత. ఏంటి ఆ ఉదారత? తెలంగాణ రైతుల గొంతు నొక్కే ఉదారత, తెలంగాణ పొలాల్లో నీళ్లు గండి కొట్టే ఉదారత. జగన్ కేసీఆర్ పొగిడాడంటే కేసీఆర్ మెడకూచు బిగించినట్టు అనమాట. ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య ఇంత ఉప్పు నిప్పుగా ఉన్న పరిస్థితుల్లో ఈ రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణ దోపిడీకి ఆంధ్రోళ్లే కారణం అన్నారు.
అవును.
ఆంధ్రాలని తరిమేశాము, మనం రాష్ట్రం తెచ్చుకున్నాం. ఇప్పుడు 56 ఏళ్ళు ఉన్నటువంటి ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రయోజనాలు ఎంత కాలరాయబడ్డాయో కానీ 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో అంతకన్నా ఎక్కువగా తెలంగాణ ప్రయోజనాలు కాలరాశారు అని నిన్న అసెంబ్లీలో మరి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి వీళ్ళంతా కూడా స్క్రీన్ మీద ప్రజెంటేషన్ వేసి చూపించారు. ఈరోజు నల్గొండలో దానికి కౌంటర్ ప్రజెంటేషన్ కేసీఆర్ వేయాలి స్క్రీన్ మీద.
ఓకే.
ఆల్రెడీ ఆయన స్క్రీన్ మీద ప్రజెంటేషన్లు ఇవ్వడంలో నిష్ణాతుడే. ఏంటి అసలు ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా నేనే డిజైన్ ఇచ్చానంటాడు.
అవును.
కాళేశ్వరం ప్రాజెక్టు కూడా వాళ్ళు ఇంజనీర్లు వాళ్ళ వల్ల కాలేదు, నేను చెప్పినట్టు కట్టారు, నేనే ఇక్కడ పిల్లరు ఇక్కడ పిల్లరు ఇది ఏం చేయాలంటే ఆ పిల్లర్లు కాస్త బెసికిని.
బేసిక్.
అంటే ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు గతంలో మనం చెప్పుకున్నాం, గవర్నరు మన నరసింహన్ గారు ఈ కాళేశ్వరం పోయినప్పుడు ఏమన్నాడు? అసలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు మార్చేస్తున్నా కాళేశ్వరం చంద్రశేఖరరావు అన్నాడు.
ఓకే.
అట్లాగే హరీష్ రావు పేరు మార్చేస్తున్నా హరీష్ రావు పేరు హరీష్ రావు కాదు కాళేశ్వరరావు అన్నాడు.
ఓకే.
ఇలా ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళ వైపు దోషిగా నిలబెడుతున్నాయన్నమాట. అప్పుడు ఈ పొగడ్తలే ఎవరు, నరసింహన్ పొగడ్తలు, జగన్మోహన్ రెడ్డి పొగడ్తలు ఇవాళ కాళ్ళకి మెడకి చుట్టుకున్నాయి. నిజంగా కృష్ణా ప్రాజెక్టుల్ని కేంద్రానికి ఇవ్వడం వెనుక పాపం ఎవరిది, దోషి ఎవరు అంటే అన్ని వేళ్ళు కేసీఆర్ వైపే చూపిస్తున్నాయి.
అవును, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ముందు కేంద్రానికి అప్పచెప్పింది కేసీఆర్ గారు అని చెప్తున్నారు.
అప్పుడు విభజన చట్టం కూడా నేనే రాశా అని చెప్పాడు.
అవును.
ఏది ఏపీ రీఆర్గనైజేషన్ బిల్లు వాళ్ళు రాయలేదు, నేనేది చెబితే వాళ్ళు అది రాశారు అన్నప్పుడు ఆ చట్టంలో ఉన్నది ఇదే అంటే నువ్వే చెప్పావా? రాష్ట్రం కోసం నేను మరి ఒప్పుకున్నాను అని చెప్పచ్చు కదా.
అవును.
ఏది మరి రాష్ట్రం అనేది చాలా పెద్ద టార్గెట్ కాబట్టి దానికోసం చిన్న చిన్న వాటిని కొంచెం మినహాయింపులు ఇచ్చాను అని చెబితే ఏమి ఉండదు. అది చెప్పకుండా దాన్ని కాంగ్రెస్ మీదకు తొయ్యాలని చూస్తే నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి మూడే ఊపిరి తెలంగాణ పోరాటానికి, ఉద్యమానికి. నీళ్లలో ఫెయిల్ అయ్యాడు కేసీఆర్, నిధుల్లో ఫెయిల్ అయ్యాడు, నియామకాల్లో కూడా ఫెయిల్ అయ్యాడు. అంటే నీళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్ ఎత్తుకుపోతుంది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి టోపీ పెట్టేసి తరలించాడు అంటున్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదో అక్కడ ఒక స్కీమ్ పెట్టాడని, చంద్రబాబు ముచ్చుమర్రి కట్టాడని, ఇలా మల్యాలకి ఇంత ఎత్తుకుపోయాడని నిన్న వైట్ పేపర్లో చూపించారు వీళ్ళు. నిధులు మరి మోడీ దగ్గర నుంచి తీసుకురాలేకపోయారు, అదొక వైఫల్యం. నియామకాలు అది వైఫల్యమే. నోటిఫికేషన్లన్నీ ఏమైపోయాయి, క్వశ్చన్ పేపర్ లీకేజ్.
అవును.
దీనికి బలైంది ఎవరు? కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నిన్నటి ఓటమే దానికి కారణం.
ప్రభుత్వం. అవును.
ఇప్పుడు మళ్ళీ ఏం చేశాడు, కాంగ్రెస్కి ఇవ్వాల్సినంత సమయం ఇవ్వకుండా అనవసరంగా తొందరపడుతున్నారు. తొందరపడి ఒక కోయిల ముందే కూసిందనో ఏదో అంటారు. ఇప్పుడు మన బీఆర్ఎస్ కోయిల కూడా ముందే కూస్తోంది. కొంచెం టైం ఇచ్చిన తర్వాత విమర్శిస్తే బాగుండేది. నీళ్ళని వాళ్ళు ఇప్పుడు ఒక స్లోగన్గా తీసుకుని నీళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేస్తోంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే ఈ కృష్ణా ప్రాజెక్టుల్ని కేంద్రానికి అప్పచెప్పడానికి ఒప్పుకుంది అని ఇదంతా ఏదో బయటికి తీసామనుకుని బట్టగాల్చి రేవంత్ ముఖాన్ని వేయాలనుకున్నారు.
అవును.
అది కాస్త వీళ్ళ ముఖానే పడే పరిస్థితిలో ఇవాళ ఇదొక బూమ్రాంగ్ అయింది.
బెడ్స్ కొట్టింది. అవును. ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా ఇప్పుడు నల్గొండ వెళ్ళి మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి, దాని ప్రభావం అంటారా?
పార్లమెంట్ ఎన్నికలలో ఇప్పుడు వాళ్ళకు ఒక స్లోగన్ కావాలి కాబట్టి దీన్ని ఒక స్లోగన్గా చేసుకుందాం అనుకున్నారు.
అదే ఇదే అనుకున్నారు.
అది మిస్ఫైర్ అయిందనమాట.
అవును.
ఏంటి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పాడు కదా, గత 10 ఏళ్ళు ఏ విధంగా కేసీఆర్ మరి విఫలం చెందాడు, అంతకుముందు 10 ఏళ్ళు కాంగ్రెస్ ఏది రాజశేఖర రెడ్డి, కిరణ్, రోసయ్యల హయాంలో కృష్ణాలో నీకు 10,665 టీఎంసీలు వస్తే అప్పుడు డైవర్షన్ ఎంత? 755 టీఎంసీలు అంట. ఇప్పుడు కేసీఆర్ 10 ఏళ్లలో కృష్ణాలో 9,000 టీఎంసీలు వస్తే డైవర్షన్ ఎంత? 1,200 టీఎంసీల డైవర్షన్.
ఓకే.
జగన్ ఎత్తుకుపోయిన నీళ్లు. దీనికి కారణం నువ్వే కదా. ఈ బిర్యానీ డీల్ ఏంటి, లేకపోతే రోజా దగ్గరికి వెళ్ళి చేపల పులుసు డీల్ ఏంటి?
ఓకే.
అదేదో ఆమె అక్కడ పాపం వీళ్ళకేదో పెట్టింది ఈయన నగర్ వెళ్ళినప్పుడు. ఆ రోజు కూడా కేసీఆర్ ఏమన్నాడు? ఇకంతా ఒకటే, మన లక్ష్య సాధన నెరవేరింది, బేసన్లు లేవు భేషజాలు లేవు అన్నాడు. బేసిన్లు లేవు భేషజాలు లేవు అంటే కృష్ణా బేసిన్, గోదావరి బేసిన్, ఈ ఉద్రిక్తతలు ఏమీ లేవు, భేషజాలు కూడా లేవు అన్నప్పుడు ఈ భేషజం ఎందుకు? ఇప్పుడు ఈ నల్గొండ సభ కూడా ఒక భేషజంలా ఉంది.
ఓకే. అవును.
ముందు నీ వాళ్ళని కాపాడుకోవాలి. నీ పార్టీ నుంచి వలసలు వెల్లువెత్తాయి. బొంతు రామ్మోహన్ నిన్న వెళ్ళిపోయాడు, ఇవాళ డిప్యూటీ మేయర్ వెళ్ళిపోతుందంట. మొన్న ఒక ఎంపీ నేత వెంకటేష్ ఆల్రెడీ వేణుగోపాల్ రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరిపోయాడు. నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ను కలిశారు, వాళ్ళు రేపో ఎల్లుండో జంపు. కాకపోతే మేము అభివృద్ధి కోసం కలిశామంటున్నారు. బీఆర్ఎస్ నుంచి ఫిరాయింపులు కాంగ్రెస్కి వెల్లువెత్తుతున్నాయి. వాటిని ఎలా ఆపాలి? రేపు పార్లమెంట్లో మళ్ళా ఎలా గెలవాలి? బతుకు పోరాటం బీఆర్ఎస్ది, బీఆర్ఎస్ను చంపాలన్న ఆరాటం కాంగ్రెస్ బీజేపీలది.
అవును. కాంగ్రెస్ బీజేపీది
రేపటి పార్లమెంటు తరువాత కానీ మనకు అసలు సినిమా బయటపడదు.
బయటపడుతుంది. Yeah sir, thank you sir.
నమస్తే.